Hi, welcome back to me Maha all in one channel. ఈరోజు మన వీడియోలో మీకు చూపించబోయే వీడియో హెల్దీ ప్రోటీన్ పౌడర్ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దామండి. పిల్లలకి వేసవికాలం వచ్చిందంటే చాలా ఆటల్లో పడిపోయి వాళ్ళు మన మాట అయితే వినరు. దానికోసమైతే నేనైతే ఈ పౌడర్ని అయితే యూస్ చేస్తాను మా పిల్లలకైతే. మీరు కూడా ఈ పౌడర్ని ఎలా యూస్ చేసుకోవాలో ఏంటో చూసేద్దామండి. ఇదిగోండి, దీనికోసం అయితే మనమైతే ఫస్ట్ పిస్తా అండి. పిస్తా అయితే ఇదిగోండి గుళ్ళతోటి ఎలా ఉన్నాయి కదండి. ఇదిగోండి మొత్తం నట్స్ అన్నీనండి. చాలా రకాల నట్స్ అయితే దీంట్లో అయితే పెట్టాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పల్లీలు, గుమ్మడి గింజలు, జీడిపప్పు, బాదం, గుల్మకాని, అలాగే పిస్తా అయితే వాటిని గుల్లలు తీయేసి పెట్టానండి. పుచ్చిపప్పు అండి, పుచ్చిపప్పు కూడా తీసుకున్నాం. అలాగే వాల్నట్స్, దీంట్లోకి హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అయినవి. ఇంకా నువ్వులండి, తెల్ల నువ్వులు కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒకే క్వాంటిటీలో తీసుకోండి. అలాగే కొంచెం తక్కువగా అయితే జీడిపప్పుని అయితే తీసుకోండి, ఎందుకంటే జీడిపప్పు బాగా ఎక్కువైతే తీసుకోకూడదు. ఇదిగోండి పుచ్చిపప్పు, ఇదిగోండి నువ్వులండి, నువ్వులను తీసుకున్నాం. నువ్వులను కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలండి. హెల్త్కి చాలా మంచిది నువ్వులు. మనమైతే ఇవన్నీ ఒకే క్వాంటిటీలో తీసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూకుడు తీసుకుని దాంట్లో అయితే ఏ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది యూస్ చేయకుండా ఇలాగే పొడిపొడిగా అయితే వేపుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలు వేసానండి, ఎందుకంటే ఇవి వేగటానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇదిగోండి ఫస్ట్ అయితే వేసాను. ఈ విధంగా అయితే వీటిని అయితే వేపుకోవాలండి. గ్యాస్ అయితే మీడియంలో పెట్టుకుని వేపుకోవాలి. తర్వాత అయితే బాదం కూడా వేసానండి. బాదం 2 మినిట్స్ వేగిన తర్వాత 1 by 1 అన్నీ వేసుకోవాలి. ఇవి వేపటానికి అయితే ఎక్కువ టైమే పడుతుందండి. ఎందుకంటే గుల్మకాని మొత్తం అన్నీ 1 by 1 అన్ని నట్స్ వేసుకోవాలండి. అవి మీడియంలో పెట్టుకుని ఒక 5 మినిట్స్ వేపుకోవాలి. మనం దీంట్లో వాల్నట్స్ అండ్ నువ్వులు అయితే వేయలేదండి. నువ్వులు అయితే లాస్ట్ను వేసుకోవాలి. అవి చిన్నగా ఉంటాయి కాబట్టి అడుగు నుండిపోయి మాడిపోయే ప్రమాదం ఉందండి, అందుకని అవి లాస్ట్లో వేసుకోవాలి.
దీన్ని అయితే మాడనివ్వకూడదండి, ఎక్కువగా అయితే ఫ్రై చేసుకోకూడదు, ఎందుకంటే దానివల్ల చేదు వస్తుంది. మనం మీడియంలో పెట్టుకుని స్టవ్ అయితే చక్కగా స్లోగా వేపుకోవాలండి. అలా వేపుకోవటం వల్ల పౌడర్ కూడా టేస్ట్ ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇవి వేగినాయి కదండి. గుల్మకాని చూడండి, కొంచెం కలర్ మారింది కదండి. అలా మారిన తర్వాత ఇవైతే వేసుకోవాలి. నువ్వుపప్పు కూడా వేసుకొని వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత అదే పాన్లో అయితే ఉంచుకోకూడదండి, వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎందుకంటే అది వేగేటప్పుడు వీటెక్కుతుంది కదండి ఎక్కువగాను, ఆ వీటికి అయితే ఇంకా మాడిపోయే ప్రమాదం ఉంది. వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదిగోండి, దీన్ని అయితే ఇలా వేపుకున్నాం కదండి, వేరే ప్లేట్లోకి అయితే ఇలా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇంకా వాల్నట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేపుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ ఖాళీ ప్లేట్లో వేసుకుని ఉంచుకుంటే అవి వీటి అనేది తగ్గుతుందండి. తర్వాత ఇవి కూడా వేసుకుని స్లోగా వేపుకోవాలండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe, like, share, subscribe. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా వీడియో కావాల్సి వస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదిగోండి, అన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాం కదండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, మిక్సీ పట్టిన తర్వాత పౌడర్ అయితే ఈ విధంగా వస్తుంది. చూసారా, ఇదైతే కొంచెం మెత్త మెత్తగా అంటే శుద్ధ కింద అనిపిస్తుంది కదండి. ఇదైతే మొత్తం పొడి పొడిలాడుతా అంటే ఆరిన తర్వాత దీన్ని హాఫ్ డే అలాగా ఫ్రీగా వదిలేయాలండి ఖాళీ దాంట్లో వేసి. అప్పుడు వీటి తగ్గుతుంది, అది పొడి పొడిలాడుతూ అవుతుందండి. చూసారా, కొంచెం చమాయింపులోగా కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు చూసారా, ఇది పొడి పొడిలాడుతూ ఉంది కదండి. దీన్ని ఇప్పుడు స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఒక గాజు దాంట్లోకి అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే గాజు దాంట్లో పెట్టడం వల్ల అది ఎటువంటి గాలి కానీ ఇంకేమీ వెళ్ళదండి. దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా దీంట్లో అయితే వేసుకోవచ్చు. వేసవికాలం పిల్లలు ఎక్కువగా ఆటల్లో పడిపోయి వాటర్ అయితే ఎక్కువగా తాగుతారు కదండి. ఆ వాటర్ తాగటం వల్ల ఆకలి అనేది ఉండదు. మీరు మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలల్లో అయితే ఈ పౌడర్ అయితే కలిపిస్తే ఖచ్చితంగా మీరు వాటర్ ఎక్కువగా తాగే ప్రమాదం ఉండదు. అండ్ హెల్తీగా కూడా ఉంటారండి పిల్లలు. ఎక్కువ వాటర్ అంటే తాగవచ్చు, కానీ మనకి ఒక లిమిట్ అనేది ఉంటుంది.
ఇదిగోండి, ఒక గిన్నె తీసుకుని దాంట్లో అయితే పాలు వేసుకుంటున్నాను కదండి. దాంట్లో చిన్న గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఒక 2 మినిట్స్ మరిగిస్తాం కాబట్టి వాటర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. పాలు పలుచగా ఉంటాయి అనుకుంటే మొత్తం పాలే తీసుకోండి ఆ గ్లాస్ తోటి ఫుల్గా. ఇదిగోండి, పాలు మరుగుతున్నాయి కదండి. ఇప్పుడైతే మనం ఆ పౌడర్ని అయితే వేసుకోవాలి. చిన్న స్పూన్ తోటి 2 స్పూన్లు అయితే సరిపోతుందండి. ఇదిగోండి, చాలా చిన్న స్పూన్ ఇది. ఖచ్చితంగా వేసవికాలం అయితే మీ పిల్లలకైతే ఈ పౌడర్ని అయితే తయారు చేసి ఈ విధంగా అయితే ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారు. ఎక్కువ బయట ఫుడ్లో ఐస్ క్రీమ్స్ అని ఇవన్నీ డ్రింక్స్ అని తాగేస్తూ ఉంటారు కదండి, హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా రాకుండా రోజుకి ఒక మీడియం సైజ్ గ్లాస్లో అయితే ఈ పౌడర్ని అయితే కలిపి ఉండి ఖచ్చితంగా హెల్తీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసుకునే వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే పాలైతే ఈ విధంగా సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ మరగనివ్వాలండి. పిల్లలకైతే పాలు అయితే షుగర్ అయితే యూస్ చేయకండి. షుగర్ ఎప్పుడుండే ఐస్ క్రీమ్స్ అని జ్యూస్లని ఎలాగైనా వాళ్ళకి షుగర్ ఎక్కువగానే వెళ్తుంది. మీరు ఇచ్చే పాల్లో కూడా షుగర్ వేయకండి, వేయటం వల్ల వాళ్ళ హెల్త్ పాడైపోతుందండి. ఇదిగోండి, పాలు అయితే ఈ విధంగా అయితే వడకట్టేయాలండి, లేకపోతే అది అడ్డమడి కొంచెం దగ్గు టైప్లో అనేది వస్తుంది. వడకట్టేసి మనం తీసుకోవాలి. ఇదిగోండి, హాఫ్ చల్లారిన తర్వాత నేను ఈ గ్లాస్లో వేసుకొని దీంట్లో అయితే చిన్న బెల్లం ముక్క అయితే వేస్తున్నానండి. బెల్లం తాటి బెల్లం అండి. తాటి బెల్లానికి పాలు ఇరుగుతాయి కదా అనుకుంటారు, అందుకని పాలు సగం చల్లారిపోవాలండి. ఇది కొద్దిసేపటికి ఒక 10 నిమిషాలకి స్పూన్ తోటి తిప్పేసి పిల్లలకైతే ఇవ్వాలండి. ఇదిగోండి, మా అబ్బాయి అయితే తాగేస్తున్నాడు, వాడికి చాలా నచ్చినాయి, సూపర్ అంటండి.
Audio Jungle.
Okay friends, bye.